భారతదేశం యొక్క మూలాల్ని, రామాయణ భారతాన్ని, భాగవతాన్ని కూడా భారత ప్రజలు ఎంత గట్టిగా నమ్ముతారో దానివల్లనే ఈనాడు ప్రపంచ దేశాల్లో భారతదేశం మనగలుగుతుందని చెప్పి నటసింహం బాలయ్య గారు అఖండ 2ని ఈనాడు భారతావనిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పక్క దేశాల యొక్క కుట్రలు కానీ, అదేవిధంగా మన దేశ ప్రజలు మనకున్న సంప్రదాయాన్ని మర్చి ఏ రకంగా దుష్ప్రభావాలకు లోనవుతున్నారో ఒక సందేశాన్ని కూడా ఇచ్చినటువంటి గొప్ప చిత్రం ఇది అఖండ 2. భారతదేశం యొక్క మూలాల్ని, రామాయణ భారతాన్ని, భాగవతాన్ని కూడా భారత ప్రజలు ఎంత గట్టిగా నమ్ముతారో దానివల్లనే ఈనాడు ప్రపంచ దేశాల్లో భారతదేశం మనగలుగుతుందని చెప్పి నటసింహం బాలయ్య గారు అఖండ 2ని ఈనాడు భారతావనిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పక్క దేశాల యొక్క కుట్రలు కానీ, అదేవిధంగా మన దేశ ప్రజలు మనకున్న సంప్రదాయాన్ని మర్చి ఏ రకంగా దుష్ప్రభావాలకు లోనవుతున్నారో ఒక సందేశాన్ని కూడా ఇచ్చినటువంటి గొప్ప చిత్రం ఇది అఖండ 2.